Thank you అన్న, బాయ్. ఒకవేళ వీళ్ళకి కాల్ చేయాలనుకుంటే మీకు ఇక్కడ నెంబర్ ఇస్తారు చూడండి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొండ కోట పైనకి వెళ్ళే కంటే ముందు మీకు ఇక్కడ ఉన్న హిస్టరీ మొత్తం పెద్ద కాకుండా షార్ట్గా చెప్తా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము తినడానికి వచ్చినాం. అయితే మేము ఏం తింటున్నాం తెలుసా? అంటున్నాం బిర్యానీ. అన్న బిర్యానీ తినిపిస్తున్నాం. పోరాటాల గడ్డ కరీంనగర్ అడ్డా. Welcome to Thallitelangana series day 9. Good morning everyone. ఇప్పుడు మనం ఉన్నది వేములవాడలో. వేములవాడలో నిన్న నైట్ నేను రూమ్ తీసుకుని, ఆ రూమ్ ఇదే అనమాట. లో కాస్ట్లో 200 రూపీస్కి నాకు పడ్డది. అండ్ రూమ్ చూసుకుంటే ఇది చూడండి, నేను వితౌట్ బెడ్ తీసుకున్నా, నాకు అక్కర్లేదు బెడ్ అని. అండ్ ఇక్కడ నాకు కొత్తగా అనిపించింది ఏం తెలుసా, మీరు ఇక్కడ రూమ్ తీసుకున్నారు అనుకోండి, ఈ వేములవాడకి ఏంటంటే ఇక్కడ ఫ్యామిలీతో వచ్చి వంటలు చేసుకొని తింటారు. సో వాళ్ళకి వంటలు ఎక్కడ చేసుకోవాలి, ఇబ్బంది అవుతుంది కదా బయటికి వెళ్ళాలంటే. సో వీళ్ళు ఏం చేసినంటే ఈ రూమ్కి ఇది ఒక రూమ్ అనుకోండి, దీనికి ముందరనే ఇక్కడ చూడండి పొయ్యి, ఇక్కడ పొయ్యి, అక్కడ పొయ్యి, అక్కడ పొయ్యి, ఇక్కడ పొయ్యి. నాకు భలే అనిపించింది, కొత్తగా ఉంది ఇది. ఎందుకంటే నేను ఇప్పటివరకు ఎక్కడ చూడలే, ఎక్కడనే చూసిన ఫస్ట్ టైం. ఇప్పుడు మనం చెక్అవుట్ చేస్తున్నాం. Thank you. ఒకవేళ వీళ్ళకి కాల్ చేయాలనుకుంటే మీకు ఇక్కడ నెంబర్ ఇస్తారు చూడండి. 200 టు ఎంతవరకు ఉంటాయి మీ దగ్గర రూమ్స్?
సీజన్ బట్టి ఉంటాయి.
అచ్చా, లాస్ట్ ఎంతవరకు హైయెస్ట్ ప్రైస్?
హైయెస్ట్ ప్రైస్ అంటే సీజన్ బట్టి ఉంటే 1000 పైన
అచ్చా అచ్చా, బెడ్
శాస్త్రి.
శాస్త్రీనగర్. ఇది వచ్చేసి శాస్త్రీనగర్. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి టెంపుల్ నుంచి కరీంనగర్కి వెళ్తున్నాం. యాక్చువల్గా నేను పొద్దుననే స్పీడ్గా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన, బట్ ఇప్పుడు మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తలేను. సీదా ఇప్పుడు మనం కరీంనగర్కి వెళ్ళాలి, ఎందుకంటే ఎక్స్ప్లోర్ చేయాలి, ఇప్పుడు ఎడిట్ చేయాలి. నేను నిన్న నైట్ ఎడిట్ చేయలేదు. కొంచెం ముందుకు వెళ్తే అక్కడ ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాం కరీంనగర్. కరీంనగర్ వచ్చేసి బరాబర్ 40 కిలోమీటర్స్ ఉంది. నేను ఎందుకు వేములవాడలో దర్శనం చేసుకున్న వీడియో పెట్టలేదు అంటే పెద్దగా అవుతుంది ప్రతి వీడియోలో. నేనేంటంటే ఏదైనా ఒక డిస్టిక్ వెళ్ళినా అనుకో, ఆ డిస్టిక్ వెళ్ళేటప్పుడు హిచ్ హైకింగ్ చూపించాలి, మళ్ళీ ఆ డిస్టిక్ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసిన ప్లేస్ని చూపించాలి. ఇదైంది అనుకో, ఇది ఇంకో డిస్టిక్ అవుతుంది, మళ్ళీ దీంట్లో ఈ టెంపుల్ని దర్శనం చేసుకోవాలి, ఇక్కడ నుంచి హిచ్ హైకింగ్ చేయాలి, మళ్ళీ హిచ్ హైకింగ్ వీడియో చూపించాలి, మళ్ళీ హిచ్ హైకింగ్ అయిపోయిన తర్వాత అక్కడ వెళ్ళి ఆ డిస్టిక్లో ఏదైనా ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేసి ఆ వీడియో చూపించాలి. సో ఇప్పుడు కంటెంట్ అనేది పెద్దగా అవుతుంది, మీకు బోర్ అవుతుంది, సో లాంగ్ అవుతుంది. నేను ఏం చేస్తాను అంటే ఓన్లీ హిచ్ హైకింగ్, అక్కడ వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లోరింగ్ ఇది పెడుతున్నా. అందుకే ఈరోజు ఈ డిస్టిక్లోని ఈ ప్లేస్ని మీకు చూపించలేదు.
ఇంకా బెస్ట్ ప్రొఫెషనల్ ఇంకా కాలే.
Welcome to Karimnagar. కమాన్ లేదు కదా, ఏడున్నా అచ్చా.
లేదు, కమాన్ ఉండదు. ఇదే.
ఈ అన్న వాళ్ళు నన్ను సీదా వేములవాడ నుంచి కరీంనగర్ తీసుకొస్తే కరీంనగర్లో ఇంకొక అన్న నన్ను రిసీవ్ చేసుకోవడానికి వస్తుంది ఇప్పుడు. Thank you అన్న. మీరు లేదు అంటే నా కోసం ఇంత టైం మీరు స్పెండ్ చేసింది కదా, కనీసం ఒక 3 అవర్స్ 4 అవర్స్ పైన మీరు స్పెండ్ చేసిండ్రు. అండ్ అక్కడ నుంచి వేములవాడ నుంచి నన్ను సీదా ఇక్కడ దాకా కరీంనగర్ దాకా తీసుకొచ్చిండు. అండ్ కరీంనగర్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ అన్న మనకు పరిచయం అయింది అనమాట. ఇప్పుడు మనం అన్న దగ్గరికి వెళ్తాం, అన్న తర్వాత అన్న దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్తా అక్కడ. అండ్ మీకు మాత్రం స్పెషల్ thanks అన్న, ఎందుకంటే అక్కడ నుంచి నాకు లిఫ్ట్ ఇచ్చింది కదా. Thank you, thank you, thank you so much. చలో ఇప్పుడు అన్న దగ్గరికి వెళ్తాం. సో ఫైనల్ నేను వచ్చేసి ఇప్పుడు కరీంనగర్లో ఒక ఆటోమొబైల్ షాప్లో ఉన్నా. నేను ఎక్కడ వచ్చినా అన్నది ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తాను అండి అన్నని. సో మీ పేరు అన్న?
నా పేరు తాజ్.
తాజ్. Thank you అన్న. అన్న వాళ్ళది వచ్చేసి కరీంనగర్ చూడండి.
ఓకే
నేను కరీంనగర్లో కొంచెం అంటే పొద్దున నాకు చెప్పినా అన్న నిన్న నిద్ర లేదు నాకు అని ఎడిటింగ్ అది అని కొంచెం స్టార్ట్ అయ్యేటప్పుడు అనుకుంటుండే ఇక్కడ ఈరోజు ఎక్కడ ఉంటావా అని.
ఓకే, అవును.
బట్ అన్న సడన్గా నాకు ఫోన్ చేసిండు, కానీ అప్పుడే కాల్ లిఫ్ట్ చేసిన అన్న, నేను ఆన్లైన్లో ఉంటే అన్నని అడగగానే సరే నువ్వు వచ్చేయి ఇక్కడ పడుకుందు అదే అని చెప్పిండు. చాలా thanks అన్న, నిజంగా చాలా thanks.
Okay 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 okay.
ఎందుకంటే మాది వితౌట్ ప్లాన్గా అన్న ట్రావెలింగ్లో.
అవునవునవును.
సో
నేను ఫస్ట్ నుంచి కొమరం భీం వెళ్ళినప్పటి నుంచి మీ వీడియో చూస్తున్నా.
అన్న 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 అచ్చా అచ్చా ఆహా
మా డిస్టిక్ కూడా వెళ్ళిరు మీరు, మాది అక్కడనే ఆసిఫాబాద్ మాది. అక్కడి నుంచి అలా అంటే మీరు ఎక్కడెక్కడ రూట్ అనే ప్లానింగ్ అనేది చూసుకుంటా ఇది చేసిన.
అన్న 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 అవును అవును
మళ్ళీ మీరు వయా నిర్మల్ వెళ్ళిరు, నిర్మల్ నుంచి నిజామాబాద్. సరే కరీంనగర్ అయితే కంపల్సరీ 100% టచ్ అవుతారని నాకు తెలుసు, అందుకోసమే మీకోసం వెయిటింగ్లో ఉన్నా.
అన్న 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 అన్న. కరీంనగర్ వస్తే ఎక్కడ వెళ్ళాలి, ఇక్కడ హిస్టారికల్ ప్లేస్ ఏందన్నది ఇప్పుడు మీకు చూపిస్తా. ఇప్పుడు నేను ఎక్కడ వెళ్తున్నా అంటే ఎల్గందుల కిలా అని కరీంనగర్లో ఫేమస్ అన్న చెప్పినుండే. సో వెళ్తున్నా అన్న, వెళ్ళేస్తా అన్న బైకే తీసుకొని వెళ్తున్నా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అన్న,
10-12 ఉంటాయి.
10-12 ఉంటుంది. సో అన్న బైక్ పైన వెళ్ళి మళ్ళీ ఇక్కడికే వస్తాను నేను. చలో అన్న వెళ్ళేసి వస్తా అన్న. ఓకే, ఇంకొక 6-7 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కరీంనగర్ నుంచి ఎల్గందులకి వెళ్ళే రూట్ మాత్రం అబ్బా బాబా భలే ఉంది. సుస్వాగతం ఎల్గందుల కిలా. ఫ్రెండ్స్ మనం సీదా ఎలా వస్తే కోట ఎంట్రీ ఉంటుంది. అక్కడ చూసుకుంటే అది కోట కొండ పైన ఉన్నది. అండ్ కోటకి ముందు చూడండి ఎంట్రీలోనే ఫిరంగులు ఉన్నాయి. చలో కోట లోపలికి వెళ్దాం. బైక్ ఇక్కడే పార్క్ చేయాలి చూడండి, ముందే మన బైక్ ఇక్కడనే పార్క్ చేసినాం. అండ్ అది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. అక్కడ చూసుకుంటే ఎంట్రన్స్.
ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి కోట ఎంట్రీ. అయితే ఇక్కడ చూసుకుంటే కోటకి ముందు లోయలాగా ఉంది కదా, ఇది ఈ కోట లోపలికి ఎవరు రాకుండా శత్రువులు ఆ కాలంలో దీంట్లో ముసళ్ళు ఉండేవి, నీళ్ళు ముసళ్ళు. అండ్ అన్న టికెట్ ఉన్నదా ఎంట్రీకి? క్లోజ్ అయిపోయిందా? ఇక్కడ మనం టికెట్ తీసుకుంటే ఫ్రెండ్స్ 10 రూపీస్ అన్నమాట. నాకు 10 రూపీస్కి టికెట్ ఇచ్చిండు. అయితే ఈ వెల్గందుల కిలాకి అంటే ఇక్కడ ఉన్న గ్రామంకి ఈ పేరు ఎట్లా వచ్చిందంటే మనం పైనకి వెళ్తూ హిస్టరీని చెప్తా మీకు. ఇక్కడ చూడండి ప్లేస్, అబ్బా బాబా ఓ ఎంత బాగుంది చూడండి. మీరు ఈ కోటను చూసుకున్నట్లయితే కొంచెం హిందూ కొంచెం ముస్లింల యొక్క స్ట్రక్చర్ కనిపిస్తుంది చూడండి కట్టడంలో, మీరు బాగా గమనించండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ కోటకి చుట్టుపక్కల ఎక్కడైనా ఇల్లు కట్టుకోవాలంటే సెంట్రల్ గవర్నమెంట్తోని ఒకప్పుడు పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుండే. ఎందుకంటే ఇక్కడ ఎక్కడంటే ఎక్కడనే బంగారం దొరికేదంట, ఇక్కడ రాజులు ఎక్కడంటే ఎక్కడనే దాచిపెట్టేవాళ్ళంట అప్పట్లో. సో ఎక్కడైనా ఇల్లు కట్టుకోవాలని పునాది తీసిండ్రు అనుకోండి, అక్కడక్కడ వీళ్ళకి వచ్చేసి బంగారం దొరికేదంట ఇక్కడ లోకల్ వాళ్ళకి. సో అప్పటి నుంచి ఇక్కడ వచ్చేసి ఇక మీరు సెంట్రల్ వాళ్ళతో పర్మిషన్ తీసుకుని రండి, లేదా సెంట్రల్ వాళ్ళు ఇక్కడ ఇల్లు కట్టాలంటే పర్మిషన్ తీసుకున్నాకనే ఇల్లు కట్టాలని ఒక రూల్ ఉండే. ఇప్పుడు ఇంకా తక్కువైందంట. అండ్ మనం ఇక్కడ ఈ కట్టడాలు చూసుకుంటే చూడండి మొత్తం వైట్గా ఉంటుంది. ఇవన్నీ ఆ కాలంలో చూడండి మీకు చూపిస్తా, సున్నము, ఇసుక అండ్ బెల్లం మొత్తం మిక్స్ చేసి వీళ్ళు కట్టేవాళ్ళు. ఎందుకంటే గట్టిగా స్ట్రాంగ్ ఉండడానికి. ఇప్పటి సిమెంట్ అయితే ఇవి కూడా ఆగుతాయి అన్న, మొత్తం కూలిపోతాయి. సో అదైతే స్ట్రాంగ్ ఉంటుందని వీళ్ళు అట్లా చేసింది చూడండి. చలో ముందుకెళ్దాం. ఈ కోట పైనకి వెళ్ళే కంటే ముందు నేను ఈ కోట యొక్క హిస్టరీ చెప్పిన అనుకోండి ఫ్రెండ్స్, మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. ఇక్కడ రాసి ఉంది ఈ కోట గురించి. యాక్చువల్గా ఇక్కడ నైట్ టైంలలో లైట్ షో అదంతా ఉండే. ఈ కోట యొక్క మరమ్మతులు స్టార్ట్ చేసినప్పుడు, అంటే పనులు స్టార్ట్ చేసినప్పుడు, బట్ ఇప్పుడు ఈ లైట్లు ఇవన్నీ బంద్ అయినాయి. అండ్ మీరు ఇక్కడ వచ్చింది అనుకోండి, 10:30 నుంచి సాయంత్రం 4:30, కానీ సాయంత్రం 4 గంటలకే వీళ్ళు క్లోజ్ చేస్తుండ్రు. ఎందుకంటే 4:30కి వెళ్ళిన వాళ్ళు 5 అట్లా అవుతుందంట టైం. సో 4 గంటలకే క్లోజ్ చేస్తే 4:30 వరకు ఎవరైనా 4 గంటలకు పైనకి పంపించిన వాళ్ళు 4:30 వరకు కిందికి వస్తారని. ఇక్కడ చూసుకుంటే మీరు ఇట్లా చూసుకుంటే మీరు ఎంట్రీ ఉంది కదా, ఇది ఎంట్రీ అన్నమాట. లోపల ఎంట్రీ నుంచి వచ్చిన తర్వాత మీకు ఈ కోట గురించి తెలియాలంటే ఇక్కడ రాసి ఉంటుంది తెలుగులో అండ్ ఇంగ్లీష్లో. మీరు ఏమైనా చదువుతారంటే ఇగో నేను కొంచెం స్లోగా పాజ్ చేస్తున్నా ఇంగ్లీష్లో తెలుగులో.
చదువుకోండి పాజ్ చేసి. మీకు ఇక్కడ ఉన్న హిస్టరీ మొత్తం పెద్ద కాకుండా షార్ట్గా చెప్తా చూడండి. అండ్ ఫస్ట్ వచ్చేసి కరీంనగర్ ప్రధాన కార్యాలయం వచ్చేసి ఇక్కడనే ఉండేది. దాని తర్వాత ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇప్పుడు కరీంనగర్లో పెట్టిండు. ఎందుకు పెట్టిండ్రు అన్నది మీకు స్టోరీలో మనం ముందుకెళ్తుంటే తెలుస్తుంది చూడండి. అయితే ఈ ఎల్గందల కోటకి లేదా ఇక్కడ ఉన్న విలేజ్కి ఎల్గందల అనే పేరు ఎట్లా వచ్చిందంటే కాకతీయుల రాజవంశం అన్నమాట ఎల్గందల్ అనేది. వాళ్ళు ఫస్ట్ ఈ కోటను నిర్మించిండ్రు. అయితే ఈ కోట మసునూరి యోధులకు బాగా ఒక గట్టి కవచంలాగా ఉండేది శత్రువుల నుంచి తప్పించుకోవడానికి అట్లా. అయితే ఇది 16వ శతాబ్దంలో కుతుబ్ షాహీ రాజవంశం వాళ్ళు దీన్ని ఆక్రమించిండ్రు. ఆక్రమించిన తర్వాత ఇది వాళ్ళ వాళ్ళ రాజ్యంలోనే చిన్న చిన్న రాజులు ఉంటారు కదా, ముస్లిం రాజులు, వాళ్ళు వాళ్ళు కొట్లాడడం అట్లా అట్లా చేసిన తర్వాత ఇది 1740 సంథింగ్ నుంచి 1748 మధ్యకాలంలో ఇది పూర్తిగా మొఘల్ సామ్రాజ్యంలోకి వచ్చిందనమాట ఈ ప్లేస్ మొత్తం. సో అట్లా మొఘల్ సామ్రాజ్యంలోకి వచ్చిన తర్వాత మంచి ప్లేస్ అయిన తర్వాత దీంట్లో కార్యాలయాలు ఉంటాయి కదా, మంచి మంచి కార్యాలయాలు. సో ఈ కార్యాలయం అనేది ఏమైందంటే 1905లో కొత్త జిల్లాలు సృష్టించడం అట్లా చేసినప్పుడు ఏమైందంటే అప్పుడు ఇక్కడున్న కార్యాలయాలు ఏవైతే ఉంటాయో అవి కరీంనగర్కి మార్చిందనమాట. సో అట్లా ఈ ప్లేస్కి ఇంకా వాల్యూ తగ్గిపోవడం అట్లా జరుగుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి కరీంనగర్ జిల్లా అయిపోయింది చూడండి, ఇప్పుడు ఒక మంచి జిల్లా అయిపోయింది. అది ఈ స్టోరీ అనమాట ఈ ప్లేస్ది. నేను కరీంనగర్లో వేరే వేరే ప్లేస్లకి వెళ్ళాలని అనుకున్నా ఫ్రెండ్స్, కానీ ఏమైందంటే ఇది హిస్టరీ కదా, కరీంనగర్ జిల్లా పుట్టడానికి కారణం ఏంది, మెయిన్ ఇదే కోట కాబట్టి నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామని కరీంనగర్ వీడియో ఈడ స్టార్ట్ చేస్తున్నా చూడండి. మీరు ఇక్కడ చూసుకుంటే స్టెప్స్ ఉంటాయి, బాగా కొంచెం మీరు ట్రెక్ చేయాల్సి ఉంటుంది ఈ కోటకు వచ్చినప్పుడు. సో ఇంకొంచెమే ఉంది ఫైనల్ స్టేజ్ ఇదే. అయితే ఆ కాలంలో చూసుకోండి, ఇది వచ్చేసి బావి ఆ కాలంలో, బట్ ఇప్పుడు నీళ్ళు లేవు, ఏం లేవు. ఇట్లా మనం వచ్చిన తర్వాత అంటడా ఫైనల్ వ్యూ చూడండి. వావ్, అబ్బా బాబా. ఇది వచ్చేసి రాణులు రాజులు ఉండడానికి ఆ కాలంలో ప్లేస్. అయితే వాళ్ళు స్నానం చేసుకోవడానికి నీళ్ళకు ఇక్కడ ఈ ప్లేస్. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కింది నుంచి రాజ్యం కనిపిస్తుంది. మాహిష్మతే, ఈ రాజ్యం మొత్తం నాదే. సాధించినాం బ్రో మనం. మొత్తం చూడండి ప్లేస్ ఎట్లా ఉంది అసలు.
ఇందాక మనం అక్కడి నుంచి ఇక్కడ వచ్చినాం చూడండి, పెద్ద ఫిరంగి ఇది. బ్యాక్ సైడ్ నుంచి ఎవరైనా అటాక్ చేయడానికి వస్తాయి ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. హైదరాబాద్ నుంచి ఎవరైనా రావాలి అనుకుంటే ఇక్కడ రావచ్చు మీరు. స్కిప్పబుల్ ప్లేస్ అయితే ఏం కాదు, మంచి ప్లేసే. అంటే ఆ కాలం యొక్క హిస్టరీ హిందూస్ది ముస్లిమ్స్ది కలిసి స్ట్రక్చర్ ఉంది కదా, అది మనం ఇక్కడ చూడొచ్చు. నాకు తెలిసి మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరంతా అనుకోవచ్చు నేను స్పీడ్ స్పీడ్గా వీడియో చేసి కిందికి వెళ్తున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, నాకు 27 మినిట్స్ టైం ఇచ్చిండే. 20 మినిట్స్లో నేను పైనకి ట్రెక్ చేసుకుంటూ వచ్చి వీడియో మొత్తం షూట్ చేసుకొని మీకు చెప్పి మళ్ళీ ఇప్పుడు 7 మినిట్స్ ఉన్నది కరెక్ట్గా 5 కావడానికి 4:53 అవుతుంది. సో ఈ 7 మినిట్స్లో మళ్ళీ కిందికి వెళ్ళాలి నేను, అందుకు వెళ్తున్నా. కొంచెం ఏమనుకోకండి, నెక్స్ట్ వీడియో మంచిగా చేస్తా.
నేను కోట నుంచి ఇంకా karimnagar రిటర్న్ వచ్చిన తర్వాత మనకు మధ్యాహ్నం హెల్ప్ చేసింది చూడండి, ఆ అన్న దగ్గరికి వస్తే అన్న ఇంకా నన్ను తీసుకొని karimnagar మొత్తం చక్కర్లు కొట్టిస్తుండు. మా karimnagar చూడు ఎట్లా ఉంది అదని. ఇక ఇట్లా చక్కర్ కొట్టిన తర్వాత మేము వెళ్ళినాం.
బిర్యానీ అన్న బిర్యానీ తినిపిస్తున్నాను, చాలా thanks అన్న. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు karimnagar లో ఇట్లా స్టే చేస్తాను. నేను వస్తా వెళ్తలే అని అనుకున్నా, బట్ నాకు ఇక్కడ మంచి స్టే ఇప్పించి మంచిగా ఫుడ్ పెట్టినందుకు నిజంగా చాలా అంటే చాలా thanks అన్న. అండ్ ఈరోజు మీరు ఎక్కడో వెళ్తారు అనుకున్నారు, బట్ వెళ్ళలేరు, అది నా అదృష్టం అనుకోవాలి. నిజంగా చాలా thanks అన్న, తెలిసే thank you అన్న.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thank you for watching. జై హింద్, జై Telangana. Life is enjoy.